హలో అండి, నమస్తే. కవర్లని, పాలిథిన్ కవర్లని కూరగాయలకి వస్తాయి కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలన్నది ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేస్ట్గా పడేసుకునే కంటే మనం ఇంట్లోనే అందంగా ఫ్లవర్ వాజ్ అయితే నేను చేస్తున్నాను. ఈ పాలిథిన్ కవర్లతో ఎన్నో రకాలుగా చేశాను. ఈరోజైతే ఫ్లవర్ వాజ్ చేస్తున్నాను. చాలా అందంగా ఉంటుంది, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. కవర్ తీసుకొని రెండు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. వైట్ కవర్లే కదా, ఎందుకు పనిచేస్తాయి అనేసి మనం పడేస్తుంటాము. అలా అంటే కలర్, ఇలా కలర్ ఉన్న కవర్లు అయితే దేనికైనా పనిచేస్తాయి, కానీ వైట్ కవర్లు పనిచేయవని పడేస్తుంటారు. ఈ వీడియో చూస్తే అస్సలు పడేయరు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా రెండు వైపులా కట్ చేసి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మన కవర్ సైజు బట్టి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇది 4 మడతలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే విధంగా ఈ కవర్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇది బ్లూ కలర్, మీ ఇష్టం, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు, మీ ఇంటి దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఈ వస్తున్న వినాయక చవితికి అయితే, ఇప్పుడు వినాయక చవితి నవరాత్రులు ఉంటాయి కదా, మనం వినాయకుడికి తెచ్చుకుంటాం. వినాయకుడనే కాదు, దేనికైనా, అంటే మనం ఇంట్లో ఫ్లవర్ వాజులకైనా వాల్ డెకరేషన్కైనా దేనికైనా ఉపయోగపడతాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు ఒక అవగాహన ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. రాని వారి కోసమని వీడియో చేస్తున్నాను. ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి వైట్ కవరు. నెక్స్ట్ ఈ బ్లూ కలర్ కూడా అలానే ఫోల్డింగ్ చేసుకొని ఇలా సెంటర్లోకి వెళ్ళి ఇలా వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మన ఇష్టం, పైకి వైట్ రావాలంటే పైన వైట్ పెట్టుకోవాలి, లోపల వైట్ కావాలంటే లోపల పెట్టుకోవాలి, అంటే కవరు. ఇప్పుడు దీన్ని పిన్ పంచ్తో పిన్ కొట్టుకోవాలి. పిన్ కొట్టేసాం కదా, ఒక మూత ఏదైనా తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసినా కానీ మనకి అచ్చు అనేది పడుతుంది. లేకుంటే పెన్నుతో ఇలా రౌండ్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని ఇలా సెంటర్లోకి వెళ్ళి ఇలా ఒక్కొక్కటి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకొని దీన్ని ఇలా అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి ఒక అందమైన ఫ్లవర్ అయితే రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా ఫ్లవర్స్ మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు. ఈ వైట్లో సెంటర్లో ఉండేసరికి బ్లూ చాలా అందంగా అయితే కనిపిస్తుంది. నేనైతే ఇలా ఫ్లవర్స్ అన్నీ ఇలా చేయాలనుకుంటున్నాను. ఇలాంటి వీడియో ఒకటి చేశాను, మీకు కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫ్లవర్స్ అన్నీ ఇలా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఒకే కలర్లో చేశాను. చూడండి, చాలా అందంగా వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని మనము ఫ్లవర్ వాజ్లా చేసుకోవచ్చు, లేకుంటే వినాయకుని డెకరేషన్ కోసం ఇలా మూడు మూడుగా అతికించుకోవచ్చు, గొంపెట్టైనా అతికించుకోవచ్చు, లేకుంటే ఇలా దండ కట్టైనా దండ వేసుకోవచ్చు, లేకుంటే ఇలా డెకరేషన్ లాగా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం. మనం వెనక డిజైన్ పెడతాం కదా, అలా డిజైన్ లాగా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా కావాలనుకుంటే అలా నాలుగు నాలుగు పెట్టి కూడా చేసుకోవచ్చు, లేకుంటే డైమండ్ లా కూడా పెట్టి ఇలా ఆరు పువ్వులు పెట్టైనా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈజీగా అయితే మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత అందంగా వచ్చిందో. మనం వినాయకుని అలంకరణలో ఇలా అందంగా కూడా వెనక డిజైన్ రెడీ చేసుకోవచ్చు. వినాయకుడు వెనక క్లాత్ కడతాం కదా, క్లాత్ కట్టిన దగ్గర ఇలాగ అంటించుకున్న అందంగా ఉంటాయి. ఇప్పుడు అవే కాకుండా ఇలా కూడా చేసుకుంటున్నాను. నేనైతే ఫ్లవర్ వాజ్ కంజా అన్నా కదా, ఫ్లవర్ వాజ్ అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇది ఇంతకుముందు వీడియో చేశాను, ఇది ఎలా చేయాలన్నది. మీరు కావాలనుకుంటే బ్యాక్ వెళ్ళి చూడొచ్చు. ఇలా ఒక వాటర్ బాటిల్ని నేనైతే ఇలా కట్ చేసి కొంచెం వేడి లైటర్ ఉంటుంది కదా, లైటర్తో అయితే ఇలా కొంచెం వేడి చేసుకుంటే ఇలా ఆకులు అనేవి ఇలా వంకర వంకరగా అయితే మారిపోతాయి. నేను చేసే విధానం కూడా పెట్టాను వీడియో. ఇలా ఫిట్ చేసుకోవాలి ఒక దానిపైన. ఇది మొత్తం అతికించిన తర్వాత ఇలా ఫిట్ చేద్దామని పెట్టలేదు. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా పెట్టిన తర్వాత గమ్ముతోని మనము అక్కడక్కడ ఆకుల దగ్గర అయితే గమ్ము పెట్టి అతికించుకోవాలి. చాలా అందంగా ఉంటుంది, వేస్ట్గా పడేసే కంటే. ఇలా ఒక్కొక్క ఫ్లవరు ఇలా కొంచెం తేలికగా ఉంది కదా, పడిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటే ఆగిపోతుంది. చూడండి, అక్కడక్కడ మనకి ఎక్కడ కావాలనుకుంటున్నామో అక్కడైతే ఇలా ఫ్లవర్స్ అతికించుకుంటే సరిపోతుంది.
చాలా అందంగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మన ఇష్టం, మనకి ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో అయితే ఇలా ఫ్లవర్స్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ కలర్లు ఉన్నాయి కాబట్టి నాకు బ్లూ అండ్ వైట్ అంటే చాలా ఇష్టం, అందుకనే ఇలా అతికించుకుంటున్నాను, ఈ కలర్లో పెడుతున్నాను. మీ ఇష్టం, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అయితే అతికించవచ్చు. ఇది కవర్ కాబట్టి జారిపోతుంది. ఇలా కొంచెం ఒక 5 నిమిషాలు ఆగితే అతుక్కుంటుంది. ఇలా మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్ని నచ్చిన దగ్గరల్లా అందంగా ఉండేటట్టు అయితే పెట్టేసుకోవాలి. ఫ్లవర్ వాజ్ అయితే బ్యూటిఫుల్గా రెడీ అయింది. చూడండి ఎంత అందంగా ఉందో. మనం కవర్లే కదా అని పడేస్తే ఎంత అందమైన ఫ్లవర్ వాజ్ని అయితే మిస్ అవుతాము. చాలా బాగుంది. ఇలా అందంగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. కొనే కంటే మనమే ఇంట్లోనే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఇలా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడండి, చాలా అందంగా. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది చూడండి. కింద బాటిల్ మూతని ఇలా పెట్టి దాంట్లో మనం ఇది కొంచెం గమ్ పెట్టి అతికించుకున్నామంటే అది అతుక్కుపోతుంది. గమ్మారిన వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇలా ఫ్యాన్ కింద పెట్టామంటే ఆరిపోతుంది. చాలా బాగుంది కదా, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching.